గురుదేవ, జాతకంలో కేతు స్థానాలు మనిషి జీవితాన్ని ప్రభావితం చేస్తాయి అంటున్నారు కదా, నిజమేనా?
అంటే ఒకటండి, ఏ గ్రహమైనా మంచి ప్రభావాన్ని చూపిస్తాయి.
ఓకే.
ఇప్పుడు కేతువు కాక లగ్నంలో ఉండనుకోండి, అంటే మనకు 12 రాశిలో ఉంటాయి కదా, మన జాతక చక్రంలో లగ్నంలో ఉండనుకోండి, వాళ్ళకి ఎప్పుడు ఆలోచనలు ఎలా ఉంటాయంటే దైవభక్తి ఎక్కువగా ఉంటుంది వాళ్ళకు.
ఓకే.
అంటే ఎక్కువ వినాయకుని పూజించమని చెప్తాము, ఇలాంటివి ఉంటాయి. ఇంకా కేతు లగ్నంలో ఉండటం వల్ల ఏంటంటే వాళ్ళకి పితృదోషాలు కూడా చెప్తాం.
ఓకే.
ఇలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే మనము శ్రీకాళహస్తిలో రావుకేతు పూజ చేయించుకోండి. పిల్లలు లేటుగా అవుతాయి కేతు లగ్నంలో ఉంటే.
ఓకే.
పిల్లలు నిలవకపోవటం అంటే వాళ్ళకు ఏంటంటే పాములాగా, కేతు అంటే రాహుకేతు అంటే పాములే అన్నట్టు మన జాతక చక్రంలో.
అవును.
ఇలాంటి వాళ్ళకి ఏంటంటే ఏదైనా జంట నగర ఏదైనా జంట నాగులు ప్రతిష్ఠించండి ఏదైనా గుళ్ళో అని చెప్తాం. అదే కేతు వాక్స్థానంలో రెండో స్థానంలో డబ్బులు బాగా ఖర్చు పెడతారు, ఎంత సంపాదించినా ఒక నిలువ.
ఓకే.
అలా మాట అంటే వాళ్ళు ఈజీగా ఎట్లా స్పీడ్గా మనం ఒక బాలుక గోడకు వేస్తే ఎంత స్పీడ్గా వస్తుందో ఆ విధంగా తీసుకుంటారు మాటని, వెంట వెంటనే అనటం.
ఓకే.
అదే భాగ్యస్థానంలో ఉందనుకోండి వాళ్ళకు, అంటే వాళ్ళకి ఏంటంటే పూర్వపుణ్యం సరిగా ఉండదు అన్నట్టు. అంటే వాళ్ళకి పెళ్ళిళ్ళు కాకపోవడం, ఒకటి అనుకుంటే ఒకటి జరగకపోవడం, ఏది జరగకపోవడం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అంటే ఏ పని అనుకున్నా మాకు ముందుకు వెళ్ళట్లేదండి, అసలు మా అబ్బాయికి పెళ్ళి అవుతుందా కదా, అసలు మాకు అసలు బిజినెస్ కలిసి వస్తుంది అంటే అంటే కేతు గ్రహానికి సంబంధించింది అట్లా ఏంది ఆ స్థానంలో ఉందనుకోండి, వాళ్ళకి ఏంటంటే ఈ పూర్వజన్మ పాపాలు ఎక్కువగా కనిపిస్తున్నాయండి, ఇలాంటి వాళ్ళకి పూజలు చేసుకోవాలి. అట్లా పాము పోయిన పూర్వజన్మలో బాగా పాము చంపి ఉంటారు.
Okay. Okay.
రాహుకేతుకు సంబంధించింది ఉంటారు అన్నమాట. వాళ్ళ పెళ్ళిళ్ళు కావు, సంబంధాల దగ్గరికి వచ్చిపోతూ ఉంటాయి, కావు, ఏది కాదు.
Okay.
దాదాపు వాళ్ళకి ఏంటంటే అన్నీ ఆ కేతు ఏం చేస్తాడంటే అన్ని నోటి దగ్గరకు వచ్చి తీసుకుని వెళ్తుంటాడు.
Okay.
ఏంటండి ఇది మాకు ఇలానే అవుతుంది, మాకు ఇంకా మాకు జీవితంలో ఇంకా మేము సెటిల్ అవుతామా, మా జీవితం ఇంతేనా, ఇట్లాంటివన్నిటి కూడా ఇట్లా కేతుకు సంబంధించినవి మనము చూసుకోవచ్చు. అంటే దాని కొన్ని కొన్ని పరిస్థితిని బట్టి ఉంటుందండి, దృష్టిని బట్టి ఉంటుంది. గురు దృష్టి ఉండాలి. శనితో కేతు ఉండనుకున్న అదొక రకమైన మైండ్ సెట్ ఉంటుంది.
Okay.
కుజుతో కేతు ఉండనుకోండి, పూర్వజన్మలో వాళ్ళకు బాగా కోపగొండితనం ఇట్లాంటివి కనిపిస్తూ ఉంటాయి.
Okay.
అంటే ఏ గ్రహంతో ఉంటే ఆ గ్రహం మోటివేట్గా చేస్తూ ఉంటాడు కేతు.
Okay.
ఆ గురువుతో ఉంటే ఇంకా మంచిగా ఉంటుంది, అంటే ఒక మంచి ఒక ఆధ్యాత్మికత కావచ్చు. అంటే ఆ స్థానాలను బట్టి మనము చూసి చెప్పగలుగుతాము. అంటే కేతు ఎప్పుడు కూడా ఏ గ్రహమైనా కూడా ఎవరిని కూడా నెగిటివ్గా చేయదు. ఒకటి మనం చేసే పనులలో క్రమబద్ధత ఉంటే నేను ఒకటే చెప్తాను, ఏదైనా మీరు న్యాయంగా చేయండి, మీ టైం వచ్చినప్పుడు అదే సెట్ అవుతుంది.
Okay.
ఏ పని చేసినా న్యాయబద్ధంగా చేయండి. బిజినెస్ చేసినప్పుడు ఎక్కువ లాభాలను ఆశిస్తే అంతే ఉంటుంది. మనం అంతా మనం చూసుకొని కొంచెం లాభాలను ఆశిస్తే పర్వాలేదు, మనం కూడా బ్రతకాలి కాబట్టి ఆ విధంగా ఆలోచన.
Okay.
లక్షల్లో కోట్లలో అట్లా మనం చూస్తున్నాం అనుకోండి, అదంతే. అదే కేతు ఒక్కొక్కసారి ఏంటంటే వాళ్ళు స్టార్డమ్ చేసి పడేస్తారు ఒక్కొక్క రాత్రి రాత్రి అంత పవర్ఫుల్గా ఉంటారు.
ఓకే. ఓకే.
అంటే ఆ మన గ్రహస్థితిని బట్టి మనం చేసే పనులలో బట్టి కూడా చెప్పాలి.
ఓకే. గురుదేవా, జన్మ లగ్నం నుంచి 9వ స్థానంలో కేతు ఉంటే ఎట్లా ఉంటుంది వాళ్ళ జీవితం?
9వ స్థానంలో కేతు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఏంటంటే పూర్వజన్మ పాపాలు కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
అంటే పూర్వజన్మలో ఎవరెవరు ఉన్నారు, పూర్వజన్మలో అంటే పూర్వజన్మకు సంబంధించిన పాపాలన్నీ 9వ గ్రహంలో కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
దాన్నే పూర్వపుణ్యము అంటారు, భాగ్యస్థానం అంటారు, దశమ స్థానం భాగ్యస్థానం అంటారు. ఆ భాగ్యస్థానంలో కేతు ఉంటే ఏ పనులు ముందుకు వెళ్ళవు. వీళ్ళకి ఏంటంటే అసలు కొంతమందికి ఏంటంటే బిజినెస్ నడవకపోవడము, పెళ్ళిళ్ళు సరిగా లేట్ అవ్వడము, అది ఆ విధంగా కనిపిస్తుంది.
ఓకే.
అంటే కానీ దృష్టిని బట్టి ఉంటుంది. గురు దృష్టి ఉంటే ఒకలాగా ఉంటుంది, చిన్న దృష్టి ఉంటే ఒకలాగా ఉంటుంది. అదే 12 స్థానంలో ఉన్నా కూడా సేమ్ ఫలితాలు ఉండడానికి చాలా ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే.
అంటే ఇప్పుడు 9వ స్థానం అది ఏ రాశి అవుతుంది అంటే ఆ రాశికి సంబంధించిన ఎఫెక్టే పడుతుంది.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు మన 12వ స్థానంలో ఏ రాశి ఉన్నాడు, తుల రాశిలో ఉన్నాడు అనుకోండి, మన లగ్నం మళ్ళీ వృశ్చిక లగ్నం అయింది అనుకోండి, అంటే వీటికి సంబంధించిన కాంబినేషన్స్ వాటికి తగ్గ ఫలితాలు ఇస్తాడు కేతువు.
Okay.
మరి అలాగే మళ్ళీ గురువు మంచిగా ఉండనుకోండి, ఇవన్నీ ఏం సెట్ అవ్వవు.
ఓకే.
గురువు వచ్చేసి లక్ష పాపలు, గురువు లగ్నంలో లక్ష పాపలు నడుస్తాయి. అంటే వీటికి సంబంధించిన ఈ స్థితిని బట్టి మళ్ళీ ఆ కేతు మదశ నడవాలి. మళ్ళీ ఆ కేతు మదశ, ఇప్పుడు కేతు మంచి స్థానంలో ఉన్నాడు, కేతు మదశ నడిస్తే ఓల్డ్ ఏజ్లో కేతు మదశ వచ్చింది అనుకోండి, వాళ్ళు దాదాపు కాలం చేస్తారు.
ఓకే. ఓకే.
అంటే అప్పటికి వాళ్ళు హెల్త్ ఇష్యూస్తో స్టార్ట్ అవుతారు.
ఓకే.
అప్పటికే ఆ వాళ్ళే అనుకుంటారు, ఎందుకంటే నా జీవితం ఇంకా ఎందుకండి నా జీవితం అట్లా అట్లా వాళ్ళకి 55 ఏళ్ళు 60 ఏళ్ళకి వచ్చింది అనుకోండి, ఆ కేతు మదశ స్టార్ట్ చేస్తే ఆ విధంగా ఉంటుంది.
ఓకే. చాలామంది 12వ స్థానంలో కేతు ఉంటే ఆల్మోస్ట్ ఆల్ మోక్షానికి దగ్గరైనట్టే అనేది నిర్దేశిస్తున్నారు ఈరోజు.
సరే కావచ్చు అండి. ఇప్పుడు మనము ఎవరిని ఇది కూడా మనము కాదు అని అనలేము.
ఓకే.
మనం ఏంటంటే ఆ మోక్షము అంటే అది ఎంతో పూర్వజన్మల సుకృతం ఉంటే మోక్ష మార్గం వస్తుంది, మనం చేసే మంచి పనులలో మోక్ష మార్గం వస్తుందని మేము మొదటి నుంచి అదే చెప్తాను. మనకు ఈ స్థానంలో ఉంటే మోక్ష మార్గం వస్తుంది అని 12వ స్థానంలో ఉంటే ఆ 12వ స్థానం అధిపతి కూడా ఎవరున్నారో కూడా చూసుకోవాలి కదండి.
ఓకే.
మనం అనుకోవడం కాదు కదా ఏదైనా కూడా. అంటే ఆ మొత్తం ఆ చార్ట్ చూసిన తర్వాత ఆ చార్ట్ని బట్టి మనం చెప్పగలుగుతాం సార్.